హాయ్ అండి, మరొక కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చినాను. చూడండి, చూపిస్తున్నా. ఇప్పుడు న్యూ ట్రెండ్గా నడుస్తుంది కదా మోడల్. చూడండి, ఫోటో చూడండి, పిక్ చూసుకోండి నీట్గా. ఇప్పుడు న్యూ ట్రెండ్ ఇన్స్టాగ్రామ్ అంతా చూడండి. స్టాక్ తెచ్చాను. ఇందులో కలర్స్ ఆల్రెడీ కలర్స్ అయిపోయినాయి, మళ్ళీ స్టాక్ తెప్పించాను. ఏమేమి ఉన్నాయో డిజైన్ అంతా క్లియర్గా చూపిస్తాను ఓపెన్ చేసి కూడా. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటేనండి. చూసుకోండి, న్యూ మోడల్ కొత్త కొత్తవి. ఫస్ట్ అయితే కలర్ చూపిస్తున్నా చూడండి. చూడండి, ఓపెన్ చేసి లాస్ట్లో ఒక శారీ చూపిస్తాను డిజైన్ మొత్తం. బ్లాక్ అండ్ సిల్వర్ చూడండి, ఇలా చూడండి. చూడండి మెరూను ఇట్లా చూడండి, ఇట్లా ఉంటుంది శారీ మొత్తం చూడండి, ఇలా వస్తుంది చూడండి. మీకు ఏ శారీ కావాలి వీడియో తీసి చూపిస్తాము. ఒక నిమిషం అండి. ఏ కలర్ చూపండి. కలర్ అదే అండి, ఇదే అండి. చూపిస్తున్నా, వీడియో చూపిస్తున్నా, క్లియర్గా చూడండి. కావాలన్న వాళ్ళు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. మేము పంపించినా కానీ మాకు వీడియోలో మీరు రిసీవ్ చేసుకుని ఓపెన్ చేసిన వీడియో డ్యామేజ్ ఉంటేనే రిటర్న్ తీసుకుంటాను, లేకపోతే లేదు. చూడండి, ఇది బ్లౌజ్ అండి చూడండి, చాలా గ్రాండ్గా వచ్చింది చూడండి. ఇట్లా వస్తుంది బ్లౌజ్. ఇది కూడా చూడండి, ఇంత లెంత్లో ఇట్లా వస్తుంది చూడండి. చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ అండ్ ఈ సైడ్లో వచ్చింది చూడండి. ఇప్పుడు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇదంతా పళ్ళు పాటు వచ్చింది చూడండి. అవును చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. ఆ బ్లౌజ్ అయినా పేరప్ చేయొచ్చు, సిల్వర్ అండ్ గోల్డ్ ఉన్నా కానీ పేరప్ చేయొచ్చు చూడండి. ఇదంతా కొంగు సైడ్కి వస్తుంది, పళ్ళు సైడ్ కూడా ఇలా వస్తుంది చూడండి మొత్తము. కావాలన్న వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ ఏను. ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. అండ్ బ్లూ టూ కలర్స్ దాకా అయిపోయినాయి. కావాలన్న వాళ్ళకి మళ్ళీ తెప్పిస్తాను చూడండి. ఇలా వస్తుంది శారీ మొత్తం చూడండి. ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంది చూడండి. సిల్వర్ అండ్ గోల్డ్ సూపర్ ఉంది చూడండి కలర్. మేము వీడియో పంపించినాక మీరు వీడియో ఓపెన్ చేసేటప్పుడు వీడియో ఉంటేనే నేను రిటర్న్ తీసుకుంటాను, లేదంటే నో రిటర్న్. క్లారిటీగా చూసుకోండి ఫోటో. కలర్ కూడా ఏది కావాలో స్క్రీన్ షాట్ క్లారిటీగా తీసుకోండి. ఓన్లీ మెసేజేనండి, కాల్స్ అయితే లేదు. ఆన్లైన్ పేమెంట్ ఏనో, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు చూడండి. కలర్ కూడా చూసుకోండి. మరలా కూడా కలర్ చూపిస్తాను, ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి చూడండి.
ఇట్లా చూడండి, ఎట్లా ఉంది చూడండి. చూడండి ఇలా ఉంటుంది. చూడండి ఇలా ఉంది, చూసుకోండి. చూడండి ఎక్సలెంట్ హెవీ లుక్, పార్టీ వేర్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సూపర్గా ఉంటుంది. చూడండి కలర్స్ మా దగ్గర ఎప్పుడెప్పుడో వస్తుంటాయి. ఇన్స్టాగ్రామ్ లాగా ట్రెండింగ్ ట్రెండింగ్ నడుస్తుంటాయి. చూడండి కలర్ కూడా ఎక్సలెంట్ అయిన కలర్స్ ఉన్నాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ ఇది వస్తుంది. వస్తుంది. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టండి. కలరు క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంది. చూడండి బ్లౌజ్ అయితే ఇది వస్తుంది చూడండి. కావాలన్న వాళ్ళు ఏ కలర్ కావాలో మరొకసారి కలర్ కూడా చూపిస్తా చూడండి. ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చూడండి మెరూన్ సేమ్ ఈ శారీ కాకపోతే కలర్ వేరు, బ్లాక్ చూడండి ఉంది. నాలుగు కలర్లు వచ్చినాయి. బ్లాక్ బ్లూ అంటే వెళ్ళిపోయినాయి, మూడు బ్లాక్ మిగిలింది ఇవి ఉన్నాయి. కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి, కలర్స్ తెప్పిస్తాం, అవైలబులే. చూడండి స్క్రీన్ షాట్ తీసుకుని మెసేజ్ మాత్రం వాట్సాప్, ఫోన్ కాల్స్ అవి ఏం లేవండి. చూడండి మీ మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైంది. చూడండి ఇన్స్టాగ్రామ్ లాగా అన్ని న్యూ న్యూ ట్రెండ్సే వస్తున్నాయి మన దగ్గర కూడా. చూడండి ఇప్పుడు నేను కట్టుకున్న శారీస్ కూడా ఆల్రెడీ చూపించాను వేరే వీడియోలో. మాది యూట్యూబ్ కూడా లింక్ పెడతాము, ఇన్స్టాగ్రామ్ లింక్ పెడతాము చూడండి. చూడండి ఎక్సలెంట్గా ఉందండి. సిల్వర్ అని చూడండి, పువ్వు లీఫ్ ఆకులాగా చూడండి, కలర్ కూడా చూడండి. చూడండి ఎక్సలెంట్గా ఉంది చూడండి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. వాట్సాప్ మెసేజ్ మాత్రం కాల్ చేయొద్దండి. చాలా మంది కాల్ చేస్తున్నారు, మాకు డిస్టర్బ్ అవుతుంది, బిజీగా ఉంటాం కదా, కాల్స్కి అయితే ఆన్సర్ ఉండదు. ఇప్పుడు వీడియో తీసుకుని ఎప్పుడో కావాలంటే రాదు, ఎప్పటికప్పుడే ఉంటుంది స్టాకు. ఎప్పుడు వీడియో పెడుతున్నామో వీడియో పెట్టినాకనే మెసేజ్ చేసుకోండి. కొంతమంది ఇప్పుడు తీసుకుంటున్నారు, వన్ మంత్ టూ మంత్ తర్వాత అడుగుతున్నారు అవి ఉన్నాయా అని. ఇప్పుడు అవి నడుస్తుంది కదా, ఎప్పుడు ట్రెండింగ్ అప్పుడు నడుస్తుంది చూడండి.
ఓకేనండి, మరి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నేను నీట్గా చూపించాను. ఓకే అండి, మరి బాయ్.